ఈ వీడియోను చూస్తున్నందుకు thanks. తదుపరి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక డబుల్ బెడ్రూం లబ్ధిదారులకు బిగ్ అలర్ట్ అని ఈ వీడియో వివరాల్లోకి వెళ్ళినట్లయితే, తెలంగాణలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో పేదవారికి 2 BHK రూములు ఇచ్చారు కదా. అటువంటి సమయంలో పేదవారు అందరూ చాలా సంతోషపడ్డారు. కానీ ఆ తర్వాత ఏది బీఆర్ఎస్ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ 2 BHK ఇళ్ళ మధ్యలో కొన్ని సదుపాయాలు అనేవి కొరబడ్డాయి. అటువంటి సదుపాయాలను 2 BHK రూములను పొందిన లబ్ధిదారులే ఒక్కొక్కటిగా, అంటే నీటి సరఫరాకు మరియు సదుపాయానికి అవసరమైన బోర్లు, పైపు సెట్టింగులు, అలాగే విద్యుత్ మీటర్లు పెట్టించుకున్నప్పటికీ ఇంట్లో విద్యుత్ సరఫరా వ్యవస్థ అనేది సరిగా లేకపోవడము, అలాగే డ్రైనేజ్ వ్యవస్థలు సరిగా లేకపోవడము, ఇంకా అనేక రకాల సమస్యల వల్ల కొంతమంది లబ్ధిదారులు ఇప్పటికీ 2 BHK రూముల్లో ఉండడం లేదు. మరికొంతమంది అయితే ఏది ప్రభుత్వం తరఫున ఎటువంటి సదుపాయాలను సమకూర్చాలని వారు మున్సిపల్ కార్యాలయ చుట్టూ తిరగడం జరిగింది. ఏది ఏమైనా ప్రభుత్వం తరఫున ఒక బ్లాక్లో 16 మంది, అంటే 16 రూములు అనేవి ఉంటే 4 రూములకు చొప్పున ఒక సెప్టిక్ ట్యాంకు అనేది ప్రభుత్వం తరఫున ఇవ్వబడింది. అయితే ఇది వరంగల్, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి వంటి పరిసర ప్రాంతాలలో కట్టిన 2 BHK రూముల మీద ఇటువంటి సెప్టిక్ ట్యాంకులు అనేవి ఇప్పటికే కనిపిస్తున్నాయి. అయితే ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 2 BHK కాలనీల దగ్గర ఇటువంటి వ్యవస్థలు అనేవి సరిగ్గా లేవు. సెప్టిక్ ట్యాంకులు కూడా అక్కడ సరిగ్గా లేవని చెప్పాలి. దొంగల వల్ల విద్యుత్ తీగలు మరియు పైపు సెట్టింగులు, ఇంకా తలుపులు, అనేక రకాల వస్తువులు దొంగిలించబడ్డాయని అక్కడ 2 BHK లబ్ధిదారులు ఇప్పటికే ప్రభుత్వానికి. ఇది ఏమైనా ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 2 BHK కాలనీల వద్ద దాదాపుగా సగానికి పైగా లబ్ధిదారులు వారికి ఇచ్చిన రూముల్లోనే ఉంటున్నారు. అయితే మరికొంతమంది రాలేదు. ఇలా ఎవరైతే 2 BHKలను పొంది రాకుండా ఉన్నారో అటువంటి వారికి పెద్ద నష్టమేమీ లేదు. కానీ కొంతమంది అయితే విద్యుత్ మీటర్లు, అలాగే వారి ఇంటికి కావాల్సిన అన్ని సదుపాయాలను ఏర్పాటు చేసుకొని ఆ రూమ్లను వేరే వారికి అద్దెకు ఇస్తున్నారు. ఇటువంటి వారి పట్లనే ఈ వీడియో అనేది నేను క్రియేట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎవరైతే వారికి ఇచ్చిన 2 BHK రూములను ఇలా వేరే వారికి అద్దెకి ఇస్తున్నారో అటువంటి వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం తరపున అధికారులు చెబుతున్నారు. ముఖ్య నేతలు కూడా ఇందిరమ్మ ఇళ్ళ అంటే ఇంతకుముందు నేను వీడియోలో చెప్పాను కదా, లిస్టు 2లో ఉన్న వారికి ఇటువంటి రూములను ఇస్తామని ప్రభుత్వ నేతలు కూడా అంటున్నారు. అందుకే అంటే ఖాళీగా ఉండి అక్కడ వసతులను కల్పించుకోలేక సొంతంగా డబ్బులు పెట్టుకొని ఉండలేక ఉన్న నిరుపేదల రూములను ఎలాగో గుర్తించి అలా కాకుండా అంటే వారిని వదిలిపెట్టి ఎవరైతే అద్దెకిస్తారో అటువంటి వారి మీద మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకునేలా వారికి ఇచ్చిన రూములను తిరిగి తీసుకొని అంటే ఆ సమయంలో బ్యాన్ చేసి వారిని అక్కడ నుండి వెలగొట్టి ఇందిరమ్మ ఇళ్ళ పథకంలో లిస్టు 2లో ఉన్న వారికి మాత్రమే అటువంటి రూములను ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించుకున్నట్లు ఉంది. ఇది వార్తల్లో కూడా ఎప్పటి నుంచో వస్తున్న కథనమే. ఏదేమైనా మీరు మీకు ఇచ్చిన 2 BHK రూములను వేరే వారికి అద్దెకి ఇవ్వకండి. మీరు ఉండకపోయినా పర్వాలేదు, అంటే అక్కడ సదుపాయాలు లేకున్నట్లయితే అధికారులు రిపోర్టు కోసం వచ్చినప్పుడు కానీ బ్యాన్ చేయడానికి వచ్చినప్పుడు కానీ అధికారులతోనూ లేదంటే కార్యాలయాల వద్ద అంటే మున్సిపల్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద అక్కడ ఉన్న సమస్యల గురించి వారికి చెప్పినట్లయితే మీ రూములు మీకే ఉంటాయి. బ్యాన్ చేసినప్పటికీ తిరిగి మీకు ఆ రూములు ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ అద్దెకిస్తే మాత్రం ఇలాంటిది కుదరదు అని చెప్పాలి. ఎందుకంటే అద్దెకిచ్చే వారి మీద కఠినమైన చర్యలు ఉంటాయని ఇంతకుముందు నేను చెప్పినట్లు ఎప్పుడో ప్రభుత్వం తరపున అంటే ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం చేశారు. అలాగే పొన్నం ప్రభాకర్ గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు కూడా ఇటువంటి విషయం మీద ఎప్పుడో మీడియాతో చెప్పడం చేశారు. ఇందిరమ్మ ఇల్లు అంటే అటువంటి జాబితాలో ఉన్న లిస్టు 2లో ఉన్న వారికి ఇటువంటి ఇళ్ళని ఇవ్వడానికి సులభతరమైన పద్ధతి అని, కాకపోతే కొంతమంది సమస్యల వల్ల ఇప్పటికే 2 BHK రూమ్లోకి రావడం లేదని, అటువంటి వారి మీద చర్యలు తీసుకోవడం సరైనది కాదని వాళ్ళు భావిస్తున్నట్లు మీడియాతో చెప్పడం చేశారు. కాబట్టి మీకు ఇచ్చిన 2 BHK రూమ్లను ఎవరికి అద్దెకి ఇవ్వకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే మున్సిపల్ కార్యాలయాల్లోనూ లేదా జిల్లా కలెక్టరేట్ వద్ద కలెక్టర్ను కానీ ఆయన కింది స్థాయి అధికారులను కానీ కలిసి అటువంటి సమస్యల గురించి వాళ్ళకి చెప్పినట్లయితే వాళ్ళు వెంటనే అక్కడ చర్యలు చేపట్టి మీ సమస్యలకు పరిష్కారాన్ని చూపిస్తారు.
కాబట్టి ఈ సమాచారాన్ని మీరు ఇక్కడితోనే తెలుసుకొని ఉండడం కాకుండా మీకు తెలిసిన వారికి, ముఖ్యంగా 2 BHK రూములను పొందిన లబ్ధిదారులకు దీన్ని షేర్ చేయండి. అలాగే మీరైతే ఈ వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా తదుపరి వీడియోల కోసం, అంటే ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వార్తల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీకు thanks.